చూడండి, చూస్తే నోరూరుతుంది కదా. హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. చాలా రోజులు అవుతుంది కుకింగ్ వీడియోస్ చేయక. అయితే ఈరోజు చేద్దామని బయట అనుకున్నాం, కానీ ఎండ బయట బాగా కొడుతుంది కదా, చెట్టు నీడ అనేది సరిగ్గా లేదు, అందుకోసం అని చెప్పి ఇంట్లోనే చేస్తున్నా. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అమ్మ చల్ల చల్లగా ఏమన్నా ఉందా అని ఎప్పుడు అడుగుతూనే ఉన్నారు. ఏదో ఒకటి చేసినా కానీ మళ్ళీ అడుగుతారు. అందుకోసం అని చెప్పి ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవడానికైతే ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే కస్టర్డ్ పౌడర్తోని ఫ్రూట్ సలాడ్ తయారు చేస్తున్నా. పిల్లలు వచ్చేసరికి రెడీ చేసి పెడితే పిల్లలు వచ్చిన తర్వాత మంచిగా తినొచ్చు. అంటే చెట్టు కింద పోయి తిందాం. ఫస్ట్ అయితే ఫ్రూట్ సలాడ్కి ఏమేమి అవసరమో ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఫ్రూట్ సలాడ్ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. ఇదైతే షాప్లో దొరుకుతుంది. నేనైతే ఒక పెద్ద పాల ప్యాకెట్ తీసుకున్నా. బాదం, చక్కెర, యాలక్కాయలు, అరటి పండ్లు, అంగూర్లు, ఇవి కూడా అంగూర్లే, ఇవి బ్లాక్, ఇవి గ్రీన్, సేపులు, దానిమ్మ పండు. ఇంతే. ఇప్పుడు మనం ఫ్రూట్ సలాడ్ ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం పాలు వేడి చేసుకోవాలి. పాలైతే పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలైతే ఎందుకు తీసినో నేను తర్వాత చెప్తా. అంతవరకు అయితే ఒక ముచ్చట చెప్పాలి మీకు. నేను ఇప్పుడు పిల్లలతోని గేమ్ వీడియోలు తీస్తున్నా కదా, అవి మీకు నచ్చినాయా? నచ్చితే కామెంట్ చేయండి. అలాగే నేను వంటల వీడియోలు చేయడం ఆపేసిన, అవి కూడా కంటిన్యూ చేస్తా. ఇంకా సెంటిమెంట్ వీడియోస్ కూడా చేసేదాన్ని, ఇప్పుడైతే మొత్తానికి తీయడం మానేసిన. ఇప్పుడు అవి కూడా మళ్ళీ కంటిన్యూ చేస్తా. ఈ పాలు మరిగేంత సేపు అయితే మనం యాలక్కాయలు దంచుకుందాం. పాలైతే మంచిగా మరిగినాయి. ఇప్పుడు మనం ఈ కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, ఈ చల్లటి పాలల్లో కలిపి ఈ పాలల్లో పోసుకోవాలి. మనం డైరెక్ట్ వేడి పాలల్లో వేసినాం అనుకోండి, ఇది ముద్దలు ముద్దలు అట్లే ఉంటుంది అన్నట్టు. ఒక మూడు చెంచాలు దీంట్లో వేసుకుందాం. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకున్నాం కదా ఉండలు లేకుండా. ఇప్పుడు ఈ పాలల్లో మనం ఇది పోసుకోవాలి. పోసిన తర్వాత వెంటనే మంచిగా చెంచాతోని ఇట్లా కలుపుకోవాలి, లేకపోతే కింద అడగంటుతుంది అన్నట్టు.
స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
స్మెల్కే తినాలి అన్నట్టు ఉంటుంది. ఇది కలపకపోతే కింద మాడిపోతుంది మొత్తం. ఇప్పుడు మనం దీంట్లోనే చక్కెర వేసుకుందాం. అంటే మనకు చక్కెర ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. తీయగా ఉండాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవాలి. మనకు మీడియం సైజు కాబట్టి పిల్లలకు దగ్గులేస్తుంది కాబట్టి మామూలుగా అందాజ కొద్ది వేసుకుందాం. ఇది మంచిగా మరిగిన తర్వాత పక్కకు పెట్టుకుందాం. ఎందుకంటే ఈ కస్టర్డ్ పౌడర్ లిక్విడ్ వేసినా కదా, అది చిక్కబడాలి. పాలల్లో మంచిగా మిక్స్ అయ్యి చిక్కగా పడాలి. చిక్కబడిన తర్వాత బంద్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఐస్ క్రీమ్ అయితే సూపర్ ఉంటుంది. బాదం, కాజు, పిస్తా అవన్నీ కట్ చేసి వేసి మంచిగా దీంట్లో మరిగించి ఐస్ క్రీమ్ గిన్నెలు లేకపోతే గ్లాసులలో పోసి పెట్టుకుంటే అయిపోతుంది కదా. ఇప్పుడు మనం ఈ కచ్చపక్కగా యాలక్కాయల పొడి దంచుకున్నాం కదా, దీంట్లోనే వేసుకుందాం. యాలక్కాయల smell, custard powder smell super వస్తుంది. మా కిట్టు స్కూల్ నుంచి రాగానే బ్యాగ్ తీసేసి అమ్మ ఏదో స్మెల్ వస్తుంది అని అంటాడు, తినేటిది ఏం చేసినామని. ఇదైతే మంచిగా మరిగింది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టేసుకుందాం, ఎందుకంటే చల్లబడాలి. అంతలోపు మనం ఈ ఫ్రూట్స్ కట్ చేసుకుందాం. వేడి వేడి దాంట్లో కట్ చేసి వేసామనుకోండి బ్లాక్ అయిపోతాయి, మొత్తానికి ఉడికిపోతాయి అన్నట్టు. అది మొత్తం చల్లబడాలి. అంతసేపు కట్ చేసుకుందాం. ముందైతే మనం దానిమ్మ పండు ఒలుసుకుందాం, ఎందుకంటే దీనికే ఎక్కువ టైం పడుతుంది, తొందరనే అయిపోతాయి. ఫస్ట్ ఇది కట్ చేసి ఇత్తులు తీసేద్దాం. ఫ్రూట్స్ అయితే అన్నీ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా చల్లబడ్డది. ఇవన్నీ దీంట్లో వేసి కలుపుకుందాం. చూడండి, చూస్తే నోరు ఊరుతుంది కదా.
ఫ్రూట్స్ అన్నీ వేయడం అయితే అయిపోయింది. మనం ఇవే కాక ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు ఉంటే, కాకపోతే మన దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే వేసిన. ఫ్రూట్స్ అయితే అన్నీ మిక్స్ అయినాయి మంచిగా. ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. అప్పుడు తినేటప్పుడు చల్ల చల్లగా సూపర్ టేస్ట్ ఉంటుంది. అప్పటికి పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేస్తారు. ఇవైతే మనం గ్లాస్లో పోసుకున్న తర్వాత, అంటే గిన్నెలో పోసుకొని తినేటప్పుడు పైనుంచి డెకరేట్ చేసుకుంటే సూపర్ కనబడతాయి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఫ్రూట్ సలాడ్ అయితే ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లగా ఉంది. బయట అయితే వెచ్చగా ఎండ ఉంది. ఇప్పుడు ఇది చల్లగా తినుకుంటూ ఎండకు కూర్చొని మా పిల్లలు అయితే వచ్చారు. మా కిట్టు కిట్టు ఫ్రెండ్స్ మామూలు అయితే ఆడుకోవడానికి పోయింది, లేదు ఎక్కడుందో.
Fruit salad
ఇప్పుడైతే అందరికి వేస్తా, తినండి. ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయింది. మా వాళ్ళు అయితే ఎప్పుడు తిందామా అని చూస్తారు. తీసుకుంటారా?
తీసుకుంటాం. తీసుకోండి.
మొత్తం సైలెంట్గా ఉన్నారేమరా?
ఇది ఇక్కడ తినేది ఉంది కదా రెడీగా.
మరి నేను రావద్దా?
రా తిను ఒకటి ఎక్కడ
ఇదేంది ఒకటి ఎక్స్ట్రా ఉంది గిన్నె. ఇదైతే నేను తింటున్నా. జస్ట్ చూసి చెప్పుర్రి ఎలా ఉంది.
మ్మ్. ఎట్లుందిరా?
మంచిగా సూపర్.
మంచిగా
నేను వస్తున్నా నేను వస్తున్నా నేను చెప్తా టేస్ట్ ఎట్లుంది.
దా
ఫ్రూట్ సలాడ్ అయితే ఎగ్దమ్ చూస్తేనే మంచిగా నీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
ఇంకో గ్రేప్.
యాపిల్.
అరే ఐస్ ముక్కలు మర్చిపోయినాం,
అయ్యో నాకు ఒకటి బాబాయ్.
నాకు ఒకటి
మీరు లేదు ఇంకా
వెళ్ళినాయి. కలుపుడు మిక్సీ మిక్సీ మిక్సీ
ఎట్లున్నా చూడు ఐస్ ముక్కలు వేసుకుంటే
ఇంకా చల్లగా సూపర్ ఉంది.
కలుపుడు. అరే మిక్సీ మిక్సీ
ఉం?
పోనీ ఏం కాదు తిను.
కలుపుడు. అరే కలుపులు
చల్ల
పెద్దగా ఐస్ బెడ్డలు మస్తుంది.
గిన్నెలు వేస్తే అయిపోగాని
కలపండి కలపండి.
చల్ల ఉంది.
ఫ్రూట్ జ్యూస్ తాగినట్టు.
ఐస్ ముక్కలు అయితే ఇంకా మంచిగా.
కలుపులు కలపాలి, జరగాలి.
Mixie mixie mixie.
Curry కూడా అవసరం లేదు, తినండి. దేని పక్కకి ఇదే ఉంటుంది ఒక సైడ్.
మీరు కూడా చేసుకోండి ఇట్లా, మస్తు టేస్ట్ ఉంది ఈ సమ్మర్లో. మెయిన్గా అయితే ఇది.
చల్ల చల్లగా.
ఇంకోటి ఐస్ క్రీమ్ కూడా వేద్దాం, బాదం ఐస్ క్రీమ్ చేద్దాం, లేకపోతే పిల్లలకైతే మస్తు నచ్చుతుంది. ఇంట్లో చేసిన ఐస్ క్రీమ్ తింటే మంచి హెల్దీ ఉంటుంది. బాదం పలుకులు అవి అన్నీ వేసి చేయాలి. ఎట్లుందిరా?
మంచిగా ఉంది, సూపర్.
మస్తుంది.
ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోలు చేస్తాం, కుకింగ్ వీడియోలు మళ్ళీ స్టార్ట్ చేస్తాం. సో మా వీడియోలు అయితే కంటిన్యూగా చూడండి. అంతవరకు మేమైతే జ్యూస్ తాగుతూనే ఉంటాం.
బాయ్, మేము తింటాం.
బాయ్.
బాయ్. బా.
ఐస్ చేసినాక ఇంకా టేస్ట్ వస్తుంది మంచిగా.
అవును.